అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్.
కాకినాడ జిల్లా పిఠాపురంలో స్థానిక బంగారమ్మ రావిచెట్టు సెంటర్లో పిఠాపురం మాజీ శాసనసభ్యులు, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి SVSN Varma SEZ భూముల రైతులు, మత్స్యకారులు, తెలుగుదేశం పార్టీ శ్రేణులతో SEZ భూముల అక్రమాలపై ఆరోపణలపై బహిరంగ చర్చకు వచ్చారు. కాగా అసత్య ఆరోపణలు చేస్తున్న వైసీపీ నేతలు మాజీ మంత్రి కురసాల కన్నబాబు, తుని మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా, కాకినాడ మాజీ ఎంపీ వంగా గీత చర్చకు హాజరు కాకపోవడంతో SEZ భూముల విషయంలో ఎవరు అవినీతి చేశారో ప్రజలకు అర్థమైంది అంటూ వర్మ ధ్వజమెత్తారు. SEZ భూముల వ్యవహారంలో మీ వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి తప్పు లేనప్పుడు ఎందుకు సవాలు స్వీకరించలేదు అని, బహిరంగ చర్చకు ఎందుకు రాలేదు అని మీడియా ముఖంగా గట్టిగా ప్రశ్నించారు. కాకినాడ SEZ భూముల వ్యవహారంలో ఇటీవల రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు టీడీపీ ప్రభుత్వంపై తీవ్ర స్థాయిలో విమర్శలు చేసిన మాజీ మంత్రి కురసాల కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా, కాకినాడ మాజీ ఎంపీ గీత విమర్శలు చేయడం కాదు అని, ఆధారాలతో నిరూపించాలి అని, ఈరోజు ఆధారాలు లేకే ఈ సవాలు స్వీకరించలేకపోయారని వైకాపా నేతలు తోకలు ముడిచారని విమర్శించారు. సోమవారం మధ్యాహ్నం వర్మ తన పార్టీ కార్యాలయం నుండి భారీ ఎత్తున కార్యకర్తలు, మత్స్యకారులు, SEZ భూముల రైతులతో ఉప్పాడ బస్టాండ్ వరకు పాదయాత్రగా విచ్చేసి అక్కడ ఏర్పాటు చేసిన ప్రత్యేక వేదిక వద్ద సవాలును స్వీకరిస్తే వచ్చే మాజీ మంత్రి కురసాల కన్నబాబు, తుని మాజీ ఎమ్మెల్యే దాడిశెట్టి రాజా, కాకినాడ మాజీ పార్లమెంట్ సభ్యురాలు వంగా గీతకు ప్రత్యేక సీట్లను ఏర్పాటు చేసి వారి రాక కోసం 2 గంటలు వేచి చూసిన వర్మ వారు రాకపోవడంతో అసహనాన్ని వ్యక్తం చేశారు.
కన్నబాబు గారు, దాడిశెట్టి రాజా గారు, అక్కయ్య గీత గారు, నేను అన్ని కాగితాలు, కళాలు, జీవో నెంబర్లు, మెమో నెంబర్లతో నేను వచ్చాను. మీరు భయపడి రాలేదు. మీ ముగ్గురికి తెలుసు, మాజీ మంత్రులు ఇద్దరికి, మాజీ ఎంపీకి జగన్మోహన్ రెడ్డి తప్పు చేస్తున్నాడని మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి మన జిల్లాలో తప్పు చేశాడని మీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి మన జిల్లాలో నేరాలు చేశాడని మీకు తెలుసు. ఈవేళ అక్కయ్య గారు 2009, 2014 పట్టించుకోలేదంటే గీతక్కయ్య మన నియోజకవర్గంలో పుట్టిందా? మన నియోజకవర్గంలో పెరిగిందా? గీతక్కయ్య ఎప్పుడన్నా ప్రజల గురించి ఆలోచించిందా? అటువంటి గీతక్కయ్య ఉండడం SEZ రైతుల యొక్క శాపం. అదే మనం వచ్చాక 2014లో ఇక్కడే పుట్టాం, ఇక్కడే పెరిగాం, మన రైతులు కన్నీళ్లు పెట్టకూడదని చెప్పి 160 కోట్లు ఇప్పించిన ఘనత చంద్రబాబు నాయుడుది, మాది అని చెప్పి మేమందరం తెలియజేస్తా ఉన్నాం. ఈవేళ వీళ్ళందరూ చంద్రబాబు నాయుడు విమర్శిస్తారు, లోకేష్ విమర్శిస్తారు. వాళ్ళిద్దరూ కడిగిన ముత్యాలు లాంటి నాయకులు, ప్రజల కోసం పనిచేసే నాయకులు, రైతుల కోసం పనిచేసే నాయకులు. ఇవాళ పిఠాపురం రైతాంగం కోసం 2000 కోట్లతో పురుషోత్తం పట్నం ఇచ్చిన అపర భగీరథుడు చంద్రబాబు నాయుడు ఈవేళ మొత్తం SEZ మీద కానీ, కాకినాడ పోర్టు మీద కానీ, బియ్యాల మీద కానీ, అన్నిటి మీద ఎంక్వైరీలు చేసి ఎవరు తప్పులు చేస్తే వాళ్ళు లోపలికెళ్ళి ఊసలు లెక్క పెడతారని తెలియజేస్తూ, ఇటువంటి తప్పుడు ప్రకటనలు కానీ, తప్పుడు స్టేట్మెంట్లు కానీ చంద్రబాబు నాయుడు మీద, తప్పుడు విధానంగా మాట్లాడడం కానీ చంద్రబాబు నాయుడు మీద ఇదే పద్ధతిలో తెలుగుదేశం పార్టీ స్పందిస్తుంది. నిజాలు ప్రజల ముందు పెడుతుంది, వాస్తవాలు ప్రజల మీద పెడుతుంది. వైఎస్ఆర్సీపీ రాజశేఖర్ రెడ్డి, జగన్మోహన్ రెడ్డి తండ్రి రాజశేఖర రెడ్డి, జగన్మోహన్ రెడ్డి చేసిన అన్ని కుతంత్రాలు, కుట్రలు అన్నీ కూడా బయట పెడతారు. ఎక్కడా కూడా చంద్రబాబు నాయుడు ఎక్కడా కూడా SEZ ఎక్విజిషన్లో కానీ రైతుల ఇబ్బందులో కానీ చంద్రబాబుకి ఎప్పుడు సంబంధం లేదు. అదంతా జరిగింది రాజశేఖర రెడ్డి ప్రభుత్వంలో, కిరణ్ కుమార్ రెడ్డి రోసయ్య ప్రభుత్వంలో. బ్యాలెన్స్ మేము వచ్చాక రైతాంగాన్ని మట్టిగా అక్కడ చేర్చుకున్నాం. అందరికీ కూడా మేము అధికంగా డబ్బులు ఇప్పించి 160 కోట్లు 8,000 ఎకరాలకి ఇప్పించిన ఘనత తెలుగుదేశం పార్టీది. అప్పటి ఎమ్మెల్యే, అప్పటి ఫైనాన్స్ మినిస్టరు రామకృష్ణ గారు, మేము అందరం కలిసి కూడా రైతుల పక్షాన్ని నిలబడి రైతులకి న్యాయం చేశాం. ఇప్పుడు కూడా ఈ కాలుష్య పరిశ్రమల నుంచి ఎట్టి పరిస్థితుల్లోనే మా మత్స్యకారుల్ని అందరినీ కూడా మేము కాపాడుకుంటామని చెప్పి మరొకసారి తెలియజేస్తూ, ఇటువంటి తప్పుడు ప్రెస్ మీట్లు కానీ తప్పుడు ఆరోపణలు కానీ చెయ్యొద్దని చెప్పి కన్నబాబు రాజా గారికి, ఎంపీ అక్కయ్య గారికి నేను మరి వినయపూర్వకంగా అదేవిధంగా కోపంగా మిమ్మల్ని హెచ్చరిస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం Vega News ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.